ఎంతో వేదన చెందుతూ ఉండగా ఈ లోపల ఏమైంది, ఒకరోజు నా భర్తకి బాగా త్రాగి త్రాగి ఇట్లే తన సహవాసం అయిన వ్యక్తి మరణించటం జరిగింది. ఆ వ్యక్తి ఏం చేసిన తనలో ఆవరించటం వల్ల ఎంతో పిచ్చి పిచ్చిగా చేయటం, మరణిస్తున్నటం, గోళ్ళ దూకటం, ఎంతో చికాకు చికాకు చేస్తూ ఉంటుండు. చేస్తూ ఉంటుంటే మేమేం చేయాలో తెలియట్లేదు. మా ఇంట్లో ఉన్న దేవతలకి అన్నిటికి పూజలు చేసినా కూడా మాకు ఏమాత్రం కూడా మరి మాకు లాభం లేదు. నా భర్త మరణించే స్థితికి వచ్చిండు, డాక్టర్ల వల్ల కావటం లేదు, మరణించాలని అంటుండు. ఇంక నేనేం చేయాలో తెలియక మొదటి దేవుడికి, దేవుడి నామానికే మహిమ కలుగును గాక. ఆయనకే ముందుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము. సేవకులకి, ఇక్కడికి వచ్చిన బిడ్డలందరికీ వందనాలు. దేవుడి నామంలో నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మా జీవితంలో జరిగిన సాక్ష్యం, దేవుడు చేసింది ఎంతో అద్భుతమైన కార్యం. అది దేవుణ్ణి నమ్ముకొని బిడ్డలు ఏముందిలే అనుకున్నప్పుడు, అలాగే నేను కూడా అనుకున్న జీవితంలో నుంచి దేవుడు మా జీవితాలని అద్భుతంగా తీర్చిదిద్దినందుకు దేవాతి దేవుడికే మహిమకరంగా ఈ సాక్ష్యం ఆయనకు మాత్రమే చెల్లినట్లుగా నేను ప్రార్థించుకుంటున్నాను. నా జీవితంలో చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మేము మొదటి నుంచి విగ్రహారాధికులమే. మా కుటుంబం విగ్రహారాధన కుటుంబం. నా తండ్రి, నా తల్లి, నేను, మా అమ్మగారికి నేను ఒక్కదాన్నే. నాకంటే ఇద్దరు ముందు మా అమ్మకి ఇద్దరు బిడ్డలు పుట్టి చనిపోయారు. నేను ఒక్కదాన్ని ఎంతో అల్లారు ముద్దుగా సాదుకున్నారు. నా తండ్రి కూడా త్రాగుడుకు వ్యసనమయ్యి మేము ఎంతో బాధలు పడుచుండగా వాళ్ళు కూలి పనికి పోయేవాళ్ళు. కూలి పనికి పోతూ మా జీవితాల్లో తెచ్చుకుంటే తినటం, లేకపోతే లేదన్న జీవితం మాది అక్కడ. అలాగే నన్ను మా తండ్రి తల్లి కష్టపడుతూ 10వ తరగతి వరకు చదివించుకున్నారు. అలాగే మా అక్కడ చదివించుకునే స్తోమత లేక మా మేనత్త కొడుకైన మా బావకి ఇచ్చి వివాహం జరిపించారు. అప్పటికే నా భర్తకి త్రాగుడు అనే వ్యసనం ఉంది తెలిసినా సరే మేనల్లుడు ఇద్దరు వాళ్ళే మంచిగా ఉంటారులే అని నా తండ్రి నా తల్లి ఇష్టపడి మా మేనత్త కొడుకు ఇచ్చి పెళ్లి చేశారు. అప్పటి నుంచి మేము కూడా సరే ఎప్పుడన్నా త్రాగినా చేసినా ఇద్దరు మంచిగానే ఉంటూ మా జీవితం కొనసాగించుకుంటూ ఉంటున్నాం. కొనసాగిస్తూ ఉండగా దేవుడు ఏం చేసిండు అద్భుతకరంగా, మేము ఎట్లా విగ్రహారాధన, మా ఇంట్లో ఎన్నో విగ్రహాలు ఉన్నాయి, ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మని, మరి అనేక విగ్రహాలు మా ఉన్నాయి. వాటికి కొలుచుకుంటూ వాటికి చేసుకుంటూ మాకు దేవుడు అనేది మా జీవితాల్లో తెలియదు అసలుకి. మేము అన్యాచార కుటుంబం, ఎక్కువగా మా విగ్రహారాధన కుటుంబం మా కుటుంబం. అలాగే చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండగా నాకు సంవత్సరం తిరగని తరికే దేవుడు గర్భం దాల్చి నేను ప్రెగ్నెంట్ అయ్యాను. ప్రెగ్నెంట్ అయిన తర్వాత బాబు పుట్టిండు మొట్టమొదటిగా. ఆ బాబు పుట్టిన తర్వాత 2 నెలలకి నిమోనియా లాగొచ్చి జలుబు చేసి ఇక్కడ వాడుకలో ఉన్న హాస్పిటల్లో వాడితే వాడుకలో ఉంటే ఆ మందులకి ఏమి తగ్గక సర్లేని ఖమ్మం తీసుకెళ్ళను. ఖమ్మం తీసుకెళ్ళిన తర్వాత బాబు 3 రోజులు ఉన్నాడు. 3 రోజులు ఉన్న తర్వాత బాబు మరి ఏమైందో ఏమో తెలియదులే కానీ శ్వాస ఆడక హాస్పిటల్లోనే చనిపోవటం జరిగింది. మరలా సరే బిడ్డ వెంట బిడ్డే ఎమ్మనే అందుతారని మరలా మా అత్తగారింటికి తీసుకొచ్చారు. సర్లేని మళ్ళీ మేము అలాగే కొనసాగుతూ ఉంటూ ఉంటుంటే మరలా దేవుడు మళ్ళీ ఒక గర్భఫలం ఇచ్చిండు. గర్భఫలం ఇచ్చాక సర్లే ఒకటంటే తొలి మళ్ళీ పోయిద్దని పెద్దలు చెప్తుంటే సర్లేని భూమి మీద భారం వేసి అలాగే రెండోసారి ఆ బిడ్డకి మరలా నేను జన్మనివ్వటం జరిగింది. మరలా నాకు రెండోసారి కూడా బాబే పుట్టిండు. బాబు పుట్టిన తర్వాత ఆ బాబు కూడా అలాగే 3 నెలలు ఉన్నాడు. రెండో నెల నుండి మూడో నెల తగలటంతో మరలా ఆ బాబుకి మోషన్స్ లాగా అయ్యి మరలా ఇక్కడ ఉన్న వాడికి హాస్పిటల్లో తగ్గకపోతే మరలా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ బాబు ఒక 5-6 రోజులు హాస్పిటల్లో ఉండి ఆ బాబు తెలియకుండానే మరి ఎన్నో టెస్టులు, ఎన్నో డబ్బులు, ఎన్నో చేసినాం, అయినా కూడా తగ్గటం లేదు. ఆ బాబు మరలా హాస్పిటల్లో మరణించడం జరిగింది. మళ్ళా అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఎందుకులే ఇంక అప్పటికే 2 సార్లు పెద్ద ఆపరేషన్లు అయిపోయినాయి వెంట వెంటనే. ఇంకా మూడోసారి ఒక్కసారి నాకు ఛాన్స్ అని చెప్పారు. ఒక్కసారి ఛాన్స్ అని చెప్తేగా జీవితంలో ఏం చేయాలో తెలియని పరిస్థితి. మరలా అయితే మళ్ళీ దేవుడే ఉన్నాడు, మనకి ఏం కాదులే అన్నట్టు మళ్ళీ దేవుడు మరలా గర్భఫలం ఇచ్చిండు. మరలా ఒక పాప పుట్టింది. పాప పుట్టిన ఈసారి మరి 20 రోజులకే ఆ పాప మరలా మరణించడం జరిగింది. ఇక మాకెవరున్నారు, దేవుడు ఇక 3 సార్లు అయిపోయింది, ఆపరేషన్ కూడా చేశారు, అయిపోయింది, మా జీవితం అయిపోయింది అనుకున్న స్థితిలో మేము ఏం చేయాలో కూడా దిక్కుతోచని పరిస్థితుల్లో. అంతకంటే ముందు నేను చర్చికి వెళ్తూ ఉండగా సేవకులు చెప్పిన మాట ఏమిటంటే, దేవుడు నూతన గర్భఫలం బహుమానం ఇస్తాడు, ఏది ఇచ్చినా ఆయన శ్రేష్టమైంది ఇస్తాడు. అంటే ఇంకేముంది నా జీవితంలో నాకు శ్రేష్టమైంది ఇవ్వటానికి, ఉన్న బిడ్డలు ముగ్గురు కోల్పోయారు, ఇంకా నాకు ఇంకేమన్నా ఉన్నదా, మా జీవితం మోడు బారిపోయిందని. అలాగే ఏస్తూ అటు నా తల్లిదండ్రుల బాధని, ఇటు అత్తమామలను, భర్త త్రాగుడికి గురయ్యి బిడ్డలు కోల్పోయి భార్య అనారోగ్యంతో ఉందని తను ఇంకా ఆ త్రాగుడికి లోబడి ఇంకా ఎంతో వేదన చెందుతూ ఉంటుంటే మేమేం చేయాలో లే పరిస్థితి. ఇటు చూస్తే వెంట వెంటనే ఆపరేషన్ జరగటాన కుట్లు విడిపోయి అటు ఈ బాధ, అటు భర్త, ఇటు తండ్రి, ఇటు కుటుంబం, అసలు నాకు ఇంక ఈ జీవితం ఎందుకులే అని మరణించాలని అనుకున్న నేను స్థితిలో. కానీ ఎందుకో మరి నాకు ఆ మనసుకి మరలా నేను నా బిడ్డలు కోల్పోతే నేను మరణిస్తే, మరి నేను మరణిస్తే నా తల్లిదండ్రులు ఏమైపోతారని ఆలోచించి మరలా వెనక్కి రావటం జరిగింది. దేవుడు మోడుబారిపోయిన జీవితంలోకి చిగురింపజేసే దేవుడు అని యెషయా మొద్దు నుండి చిగురు పుట్టినట్లుగా నా జీవితంలో దేవుడు ఒక గొప్ప కార్యం తీసుకొచ్చిండు. ఆ బిడ్డలు పోవటం దేవుడి చిత్తం, నా జీవితంలో ఒక బిడ్డను తీసుకొచ్చిండు. ఆ బిడ్డ దేవుడు ఎంత మహిమకరంగా అంటే దేవుడి స్వారూప్యం, దేవుడి శ్రేష్టకరమైన ఆలోచనలు చొప్పున తయారు చేసిన బిడ్డని నాకు జత చేసిండు.
అలాగనే ఆ బిడ్డ రావటం, మరి దేవుడి చిత్తం ఏమైందంటే మనం ఊహించని అద్భుతకరమైన కార్యాలు దేవుడు చేసే దేవుడు. మా జీవితాల్లో కూడా దేవుడు అలాగే చేసుకుంటూ వచ్చిండు. మరిగా బిడ్డను తీసుకొచ్చుకున్నాం, విగ్రహారాధనలోనే ఉన్నాం. అప్పుడు కూడా మా జీవితం దేవుని తెలుసుకోలేదు. సర్లే నేను అలా ఉంటూ ఉండగా నా భర్త బాగా త్రాగుడుకు వ్యసనమయ్యి, అయ్యో బిడ్డ చూస్తే దేవుడిచ్చిండే, మరలా ఈయన చూస్తే ఎలాగుండు అని నేను ఎంతో వేదన చెందుతూ ఉండగా ఈ లోపల ఏమైంది, ఒకరోజు నా భర్తకి బాగా త్రాగి త్రాగి ఇట్లే తన సహవాసం అయిన వ్యక్తి మరణించటం జరిగింది. ఆ వ్యక్తి ఏం చేసిన తనలో ఆవరించటం వల్ల ఎంతో పిచ్చి పిచ్చిగా చేయటం, మరణిస్తున్నా గోళ్ళ దూకటం, ఎంతో చికాకు చికాకు చేస్తూ ఉంటుండు. చేస్తూ ఉంటుంటే మేమేం చేయాలో తెలియట్లేదు. మా ఇంట్లో ఉన్న దేవతలకి అన్నిటికి పూజలు చేసినా కూడా మాకు ఏమాత్రం కూడా మరి మాకు లాభం లేదు. నా భర్త మరణించే స్థితికి వచ్చిండు, డాక్టర్ల వల్ల కావటం లేదు, మరణించాలని అంటుండు. ఇంక నేనేం చేయాలో తెలియక నేను ఎప్పుడు మా అమ్మమ్మ దేవుడిని నమ్ముకున్న ఆమె ఏం చేసిందంటే, అమ్మ నువ్వు అంగన్వాడీకి వెళ్తున్నావుగా, దేవుడు నా జీవితంలో చేసిన మేలు ఏంటంటే నేను ముగ్గురు బిడ్డలు కోల్పోయి నా జీవితంలో ఇక అమ్మ అని పిలుచుకునే అదృష్టం లేని నా జీవితానికి దేవుడు ఏం చేసిన మహిమకరంగా ఎంతోమంది మా ఊర్లో 40-50 మంది ఆయా పోస్టులకు పెట్టుకున్నారు. కానీ దేవుడికి మహిమకరంగా ఆ పోస్టు మరి నాకే వచ్చింది. నేను అంగన్వాడీ ఆయాగా నాకు దేవుడు ఇచ్చిండు. ఎందుకంటే నేను ఇప్పుడు దేవుళ్ళో తెలుసుకున్నాక నాకు ఒకటి విషయం ఏంటంటే అర్థమైంది, దేవుడిచ్చే బహుమానం ఎప్పుడు శ్రేష్టమైంది, అద్భుతకరమైంది, ఆశ్చర్యకరమైంది. నేను ముగ్గురు బిడ్డలకి నేను తల్లి అని నోసుకోలేకపోతే ఈరోజు నన్ను ఈ ఊరంతా ఎంతమందిని అయితే ఉన్నారో వాళ్ళందరూ నన్ను అమ్మ అని పిలిచి ఆయమ్మ జాబ్ ఇచ్చారు. దాన్ని బట్టి దేవుడికి ముందుగా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నా. అలాగే నేను అలా బుట్టలో పెట్టుకొని వెళ్తూ చిన్న బైబిల్ ఒకటి పెట్టుకొని వెళ్తూ ఉండేదాన్ని. ఎందుకంటే ఆ బైబిల్ అనేది నా బుట్టలో ఉంటే నా వెంట గాలి ధూళి రాదనే నమ్మకంతో వెళ్ళేదాన్ని. అప్పుడు నేను దేవుణ్ణి తెలుసుకోలేదు. తర్వాత ఏమైంది, ఒకరోజు నా భర్త బాగా చికాకు చేసి మరణించే స్థితికి వచ్చి ఇక నేను బ్రతకను, నేను వాళ్ళు పిలుస్తున్నారు వీళ్ళు పిలుస్తున్నారు అనే పరిస్థితిలో ఉన్నప్పుడు మరి తనకి ఎందుకు వచ్చిందో ఆ ఆలోచన, అమ్మాయి నీ బుట్టలో బైబిల్ ఉంది, ఆ బైబిల్ నాకు ఇవా అన్నాడు. అదేంది దేవుడు అంటే పడదు, మేము విగ్రహారాధన చేస్తున్నాం, మరి బైబిల్ని అడిగిండి ఏందా అని వింతగా ఉంటే అప్పటికే మా ఊరిలో పరిచర్య చేస్తున్న మా సేవకులు మాకు బంధువులే, ఆత్మీయ బంధువులు, అలాగే మా సొంత బంధువులు కూడా. ఆ సేవకులు ఫోన్ నెంబర్ తీసుకొని ఆ సేవకులకు ఫోన్ చేసిన, ఫోన్ చేయంగానే అయ్యా మరి నా భర్త ఇలా చికాకు చేస్తుండు, మరి బైబిల్ అడిగిండు, ఒక్కసారి మీరు మా ఇంటికి వచ్చి ప్రార్థన చేయండి అని నేను అడిగినప్పుడు సరే సేవకులు వచ్చారు. ఇంటికి వచ్చేసరికి మేము ఇదివరకు విగ్రహారాధన కాబట్టి మేము బొట్లు పెట్టుకొని ఎంతో చికాకుగా ఇంట్లో తనకు కనిపించినప్పటికీ మేము పిలిచినందుకు వచ్చి తనకు మాకు ప్రార్థన చేసి, అమ్మ మరి ఇక్కడ మీ ఇంట్లో అన్ని విగ్రహారాధన శక్తులు ఉన్నాయి, మరి ఇక్కడ వల్ల కాదమ్మా, మీరు మందిరానికి మీకు ఇష్టమైతే, నా బలవంతం లేదు, మరి దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకోబోతుండ, మీరు వచ్చి మందిరంలో ప్రార్థన చేసుకోండి అమ్మా, దేవుడు ఖచ్చితంగా విడుదలిస్తారని చెప్పినప్పుడు సరే నా భర్త నేను నా కుటుంబం అంతా కలిసి మరి దేవుడి సన్నిధిలోకి ఆ రోజు తెల్లవారి వెళ్ళటం జరిగింది. అక్కడ సేవకులు అందరూ ఉపవాసం ఉండి, సంఘం అందరూ ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు నా భర్త ఎంతో ఆ సాతాను శక్తుల నుంచి, ఆ విగ్రహారాధన శక్తుల నుంచి విడుదల పొందుకొని ఆ రోజు నుంచి మరి ఇక అన్నీ వదిలిపెట్టుకొని ఆ సాతాను ఎంతో విడుదల చేసింది. ఆ త్రాగుడు అనే మహమ్మారి అసలు ఎప్పుడు వదిలిపెట్టేది కాదు. ఆ త్రాగుడుతో మా జీవితం, మా కుటుంబమే అల్లకల్లోలం అయిపోయింది. అలాంటి మా జీవితంలో నుంచి దేవుడు ఒక్కసారిగా, మనుషులు ఏదైనా ప్రయత్నం చేస్తే అది ఒక్కరోజు రెండు రోజులే కానీ నా దేవుడు తుడిచివేస్తే అది శాశ్వతంగా తొలగిపోద్ది. అలా నా భర్త జీవితంలో త్రాగుడు అనే వ్యసనాన్ని తొలగించిండు. మొట్టమొదటిగా తనలో ఉన్న సాతాను కుయుక్తులను తొలగించిండు. నా భర్త అదివరకు మేము మా జీవితాల్లో ఎంతో కరువును అనుభవించును, ఎంతో బాధను అనుభవించును, ఎంతో కష్టాలు అనుభవించును. అందరి ముందు నిందలు, అవమానకరంగా మా జీవితాలు అయిపోయినాయి. ఎక్కడికి వెళ్ళాలన్నా ఒకళ్ళ దగ్గర డబ్బులు అడిగే స్థితిలో మేము ఉన్నాం. ఏ స్థితిలో ఉన్నా కూడా ఇదిగో దేవుడు మట్టికి మమ్మల్ని ఎంతగా పట్టుకున్నాడంటే, నా భర్త ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముకొని ఆయన నా రక్షకుడని నా కుటుంబం మేమందరం అంగీకరించినవో, మా అత్తగారు ఎంతో విగ్రహారాధన చేసే ఆవిడ, మరి తన కొడుకు మారితే నాకు చాలు, ఇన్ని నేను పూజలు చేసినా కూడా నాకు ఎవరి వల్ల సుఖం లేదు, నా కొడుకు ఈరోజు త్రాగుడు మాని నా కొడుకు మంచిగా ఉండి తనకు ఒక జాబ్ వచ్చింది, నాకు మనవరాలు వచ్చింది, ఇంత గొప్ప స్థితిలో ఉన్న మాకు ఇదంతా వద్దు, మాకు ఏమీ వద్దు మా జీవితంలో అని ఇక తను మా మామయ్య గారు ఈ మంచంలో ఉండే మనిషి కూడా నా కొడుకు ఎప్పుడు త్రాగుడుతో బాధపడి మేము మా కుటుంబం చల్లా చెదరపోయినప్పుడు మా జీవితంలో ఏదీ లేదని తను ఎప్పుడైతే తన కొడుకు మంచిగా ఉన్నాడో, త్రాగుడు నుంచి విడుదల పొందుకుండో, వారు కూడా నాకు ఏమీ వద్దని మా ఇంట్లో ఉన్న విగ్రహారాధన తీసుకోవడం జరిగింది, తీసేయటం జరిగింది. ఆగా మేము ముందుగా నేను నా భర్త రక్షణ పొందుకున్నాము. తర్వాత మేము తీసుకున్న మా బాప్తీసు నెలకే మా అత్తగారు వాళ్ళు కూడా నా కొడుకు మంచిగా ఉన్నాడు, మాకెందుకు ఇక ఇవన్నీ అని వారు కూడా నా మామగారు కుంటుకుంటూ కుంటుకుంటూ కూడా పోయి నాకు దేవుడు గొప్ప దేవుడు కాబట్టే నా కొడుకును బాగు చేసి, నేను ఇప్పుడు దాకా చేసిన ఈ విగ్రహారాధన వ్యర్థమైన, నా నిజమైన దేవుడు యేసయ్య నా కొడుకును బాగు చేసిండని తను నా అత్తగారు ఇద్దరు వెళ్ళి బాప్తీసం పొందుకోవటం జరిగింది. అలా నా కుటుంబం అంతా రక్షణలోకి వచ్చును. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మేము జీవితంలో ఎన్ని కష్టాలు అయితే పడ్డామో, ఎన్ని నష్టాలైతే అనుభవించినవో, ఎన్నో విగ్రహారాధన శక్తులతో, చేతబడి శక్తులతో ఎన్నో డబ్బులు వ్యర్థంగా ఖర్చు పెట్టిన, లెక్కలేవు డబ్బులు. హాస్పిటల్కి అయితే, విగ్రహారాధన తాయితులకైతే ఎన్ని ఇబ్బందులు పడ్డామో, మా శరీరాలు ఎంత ఆగమైపోయినాయో, మా జీవితం ఎంత ఆగమైపోయిందో, అది దేవుడు మమ్మల్ని ఎంతగా ఏ రీతిగా తీసుకొచ్చిండంటే ఆ క్షణం నుంచి ఈ క్షణం దాకా ఈ రోజుకైనా ఒకళ్ళ చేతికి మేము డబ్బులు అడగటం మాకు తెలియదు. దేవుడు ఏ ద్వారాలు ఎటు నుంచి తెరుతున్నా మాకు తెలియదు. మా ఇంట్లో డబ్బులకు కరువు లేదు, శాంతి సమాధానాలకు కొదువు లేదు. దేవుడిచ్చిన బిడ్డతో, దేవుడిచ్చిన జాబుతో, దేవుడు మార్చిన భర్తతో, కుటుంబంతో దేవుడు ఈ రోజు మమ్మల్ని ఎలా ఉంచాడు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా దేవుడు రక్షణ మార్గంలో మేము నడుస్తూ ఆయన చెప్పిన ఆజ్ఞలను గైకొని ఆయన యందే విధేయులుగా ఉంటూ ఆయన ఇచ్చే కృపను పొందుకుంటూ మేము ఇంకనూ ముందుకు సాగుతున్నాం. ఇదే మా జీవితంలో దేవుడు చేసిన గొప్ప మేలు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవుడు దీవించును గాక.